అవి కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను ఎవ్వరూ ప్రైవేట్ బోట్లు ఆథరైజేషన్ లేదు ఒక్క పైసా కూడా ఇవ్వద్దండి అన్ని గవర్నమెంట్ బోట్లే ఉన్నాయి డబ్బులు ఇవ్వద్దండి రెండోది ట్రాక్టర్లు ఎన్ని కానటర్ని పెట్టాం ట్రాక్టర్ల ద్వారా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా పెట్టాం ఇంట్లో కూర్చొని కూర్చొని బాధ ఉంటే పక్కన ఏదైనా కొనుక్కోవాలని పోలేకపోతున్నారు వాటర్లో ట్రాక్టర్లు పెట్టి ఆ ట్రాక్టర్లు తీసిపోతున్నాం కొన్ని బస్సులు కూడా పెట్టాం ఎక్కడన్నా బయట రావాలంటే అలాంటి సదుపాయాలు చేశారు ఇప్పుడు నేను చూసి చెప్తాను మీకు పేరుతో సహాయం అంటాను నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఎవరైనా సరే బోట్లో డబ్బులు వసూలు చేస్తే మాత్రం ఒకవేళ ప్రైవేట్ వాళ్ళు ఉంటే మీకు కూడా మేమే డబ్బులు ఇస్తాం డబ్బులు వసూలు చేయొద్దండి వసూలు చేస్తే మాత్రం నీ మీద కేసు పెట్టిస్తా జైల్లో పెట్టిస్తా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా నేను రేపటి నుంచి జరిగే పరిణామాలు కూడా ఈరోజు ఊహించుకుని కూరగాయలు రేట్లు పెంచేస్తారని కూరగాయలన్నీ మేము కూడా తెప్పించి ఎక్కువ డంప్ చేసి ఫిక్స్డ్ ప్రైస్ పెడదాం అనుకుంటున్నా రెండే రెండు రేట్లు ఉంటాయి మళ్ళా కన్ఫ్యూజన్ లేకుండా ఎన్ని వ్యాన్లు కావాలంటే వ్యాన్లు పెట్టి ఆ కూరగాయలు అమ్ముతాం అది ఎంత రీజనబుల్ ప్రైస్ మధ్యాహ్నం మీకు చెప్తాను అదే రేటుకి అమ్మాలా అది కూడా గవర్నమెంట్ అవుట్లెట్సే పెడతాం అవుట్లెట్స్ పెట్టి ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తాం బిగినింగ్లో చాలా సఫర్ అయ్యారు సఫర్ అయిన వాళ్ళకి ఇంకా ఇబ్బందులు పెడడం కరెక్ట్ కాదు ఎవరు ఒక రూపాయి వసూలు చేసినా మానవత్వం లేకుండా చేసి చాలా సీరియస్గా ఉంటుంది మళ్ళా డోంట్ మిస్టేక్ మీ నేను అరెస్ట్ చేయించిన ఆశ్చర్యం లేదు దొరికితే మాత్రం అరెస్ట్ అయ్యి కూరగాయలు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా అప్పీల్ చేస్తున్నా నేను అందుకనే బయట నుండి ఆర్టికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పా బయట కూరగాయలను తెమ్మని చెప్పాను డంప్ చేస్తాను ఇదే మరి నాకు విశాఖపట్నంలో రెండో రోజు మూడో రోజు కూరగాయల రేట్లు పెంచేశారు మన బాధ మంది వాళ్ళ అవకాశం వాళ్ళది ఇది మంచిది కాదు నిత్యావసర వస్తువుల అన్నీ కూడా ధరలు పెంచడానికి వీలు నేను విజిలెన్స్ అప్పుడే యాక్టివేట్ చేశాను వాళ్ళకు కూడా చెప్పాను మీ డ్యూటీ ఇది ఎక్కడికక్కడ యాక్టివ్గా ఉండండి ఎవరైనా చేస్తే మాత్రం ఎసెన్షియల్ కమాటిస్ యాక్ట్ కింద చర్యలు తీసుకుంటాం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాం ఏదో కష్టకాలంలో ఉంటే మనం కూడా ఎక్స్ప్లాయిట్ చేయడం మంచిది కాదు